కళామండలి రాష్ట్ర కోశాధికారి ఉన్నం నాగేశ్వరరావు సంస్మరణ సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఉన్నం నాగేశ్వరరావు సంస్మరణ సభను జోహార్ కామ్రేడ్ ఉన్నం నాగేశ్వరరావు అన్న, జోహార్ కామ్రేడ్ ఉన్నం నాగేశ్వరరావు అన్న.
జయప్రదం చేయండి. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
రేపు సత్తెనపల్లి వడ్డవల్లిలో జరగబోయే ఉన్నం నాగేశ్వరరావు సంస్మరణ సభను ప్రజా కళామండలి నాయకుడు ఉన్నం నాగేశ్వరరావు సంస్మరణ సభను
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి ప్రజా కళలు, వర్ధిల్లాలి ప్రజా కళలు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సత్తెనపల్లి పట్టణానికి చెందిన ప్రజా కళామండలి రాష్ట్ర కోశాధికారి ఉన్నం నాగేశ్వరరావు అన్న అమరుడై రేపటికి సంవత్సరం కావస్తున్న సందర్భంగా మొదటి సంస్మరణ సభను ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రేపు సత్తెనపల్లిలోని వడ్డవల్లిలోని ఆయన నివాసం వద్ద సంస్మరణ సభ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రజలు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ప్రజా సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా కామ్రేడ్ నాగేశ్వరరావు అన్న సుదీర్ఘకాలంగా మూడు దశాబ్దాలకు పైగా పీడిత ప్రజల హక్కుల కోసం, పీడిత ప్రజలు పడుతున్న అణిచివేతలు, దానికి వ్యతిరేకంగా జరిగే ఉద్యమాల్లో కామ్రేడ్ నాగేశ్వరరావు అన్న క్రియాశీలకంగా పనిచేశాడు. ఆనాటి ప్రజా పోరాటాలైన అయినటువంటి రాడికల్ యువజన సంఘంలో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుకొని తర్వాత జననాట్య మండలిలో సుదీర్ఘకాలం తన మాట ద్వారా, ఆట ద్వారా ప్రజా సంస్కృతిని రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు విస్తరింపజేశాడు. ప్రజా జననాట్య మండలి మీద విషే నిషేధం విధింపబడ్డ తర్వాత ప్రజా కళామండలి రాష్ట్ర కోశాధికారిగా తన మాటను పాటను ప్రజల గొంతుకై రెండు తెలుగు రాష్ట్రాల్లో గజ్జగట్టి ఆడి ఆయన తన కొన ఊపిరి వరకు కూడా ప్రజా కళామండలిలో పనిచేసి ప్రజల కోసం పాటపాడి మాట్లాడినటువంటి మనిషి. ఆయన్ని స్మరించుకోవటం అనేది, ఇది ఆయన లేని లో ఆయన లేకపోవటం అనేది ప్రజలకి, ప్రజా ఉద్యమాలకి తీరని లోటు. అందులో భాగంగా ఆయన స్మరించుకుంటూ రేపు సత్తెనపల్లి వడ్డవల్లిలోని ఆయన నివాసం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సంస్మరణ సభ నిర్వహిస్తున్నాము. అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల, హక్కుల సంఘాల నాయకులు మాట్లాడతారు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.